హాయ్ ఫ్రెండ్స్, మా బంధువుల్లో ఒక కుటుంబం ఉంది. వాళ్లకు ఇద్దరు పిల్లలు. వాళ్ళకైతే చదువులు లేవు. కష్టపడి ఉన్న దాంట్లో చదివించుకొని వాళ్ళు కుటుంబం, వాళ్ళ కోడళ్ళు కూడా వాళ్ళ తగ్గట్టు పిల్లల్ని చేసుకొని వచ్చారు. ఏ వయసులో చేయాలో ఆ వయసులో ఆ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు, వాళ్ళ కుటుంబం ఎంచక్కగానో ఎంత ఆనందంగా బంధువుల్లో ఏదన్నా పెళ్ళిళ్ళకు పిలిచినా కూడా అందరూ హాజరై ఎంచక్కగా అందరితో మాట్లాడి అందరితో కలిసిపోయే రిలేషన్ ఫ్రెండ్స్ అది. చదువు లేకపోయినా కూడా వాళ్ళు సంస్కారం నేర్పారు. వాళ్ళు సంస్కారంగా సమాజంలో కూడా వాళ్ళు అలాగే బ్రతుకుతున్నారు. ఉన్న దాంట్లో ఉంటారు, ఉన్నది తింటారు, అందరిలో కలిసిపోతారు. అలా పెంచారు. చదువు కన్నా సంస్కారం ముఖ్యం. చదువు ఉన్నంత మాత్రాన సంస్కారం ఉంటుందని అనుకోవద్దు. చదువు లేకపోయినా కూడా అది కుటుంబాన్ని బట్టి సంస్కారం వస్తుంది.